ఒక్కరు విరుక్కుంటానికి వైసీపీని మూల కూర్చోబెట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలుగుదేశం పార్టీ సర్వేపర సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు పంచాయతీ పరిధిలోని లింగంపల్లి ఎస్ఐ కాలనీలో బాబు షురెడ్డి బొబ్బశతకు గ్యారెంటీ కార్యక్రమాన్ని జనసేన నాయకులు బొబ్బేపల్లి శ్రీష్ నాయుడు వాణి భవానీతో కలిసి నిర్వహించారు ఈ సందర్భంగా ఇంటింటికి తిరిగి కరపత్రాలను పంపిణీ చేశారు లింగంపల్లి యూత్ డేగా యశ్వంత్ బోగూరు ఆధ్వర్యంలో అనంతరం సర్పంచ్ పొదుపురు మర్యాద పూర్వకంగా కలిశారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ పొదురుకూరు మండలానికి చెప్పుకోదగిన శాశ్వత పనులు పట్టుమరీ పది కూడా చేయలేదని మంత్రి కాకాని ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడుగుతున్నారని అన్నారు भगवान <laughs> <small> జరిగింది ముందుగా మన రాష్ట్రంలో ప్రతి దగ్గర హోర్డింగ్లు వస్తా ఉన్నాయి సిద్ధం సిద్ధం అని హోర్డింగ్లు వస్తా ఉన్నాయి ప్రజలు ఏమంటున్నారో తెలుసా ఫ్యాన్ రెక్కలు ఎదుకోడానికి మేము సిద్ధం అని చెప్తా ఉన్నారు ఈ ఐదేళ్లలో మనల్ని పెట్టిన పాటలు వీళ్ళు ఏ విధంగా రాష్ట్రాన్ని నాశనం చేశారో ప్రజల మీద ఏ విధంగా కక్ష కట్టారో ఈ ముఖ్యమంత్రి ఇక్కడున్న ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ రెడ్డి దానికి సమాధానం చెప్పడానికి జనాలు సిద్ధమయ్యారు ఈ ఎన్నికలు ఒక్క తెలుగుదేశం పార్టీయా జనసేన పార్టీయా లేకుంటే బీజేపీ పార్టీయా ఈ పార్టీల కోసం కాదు ప్రజల కోసం మన రాష్ట్రాన్ని మనం కోసం ఈ రా ఎన్నికలు చేస్తా ఉన్నాం ప్రతిసారి కాంగ్రెస్ తెలుగుదేశమా బీజేపీయా అన్ని రాజకీయాలు ఇప్పుడు రాజకీయాలు కాదు రాష్ట్రాన్ని కాపాడుకోవాలి అంధకారంలోకి వెళ్ళిపోయాం జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పటి నుంచి ఏ ఏ కంపెనీని దరివేద్దామా ఎక్కడ రాష్ట్రం బాగుపడిపోద్దాయని ఆయన తప్పని కనిపిస్తుంది కానీ రాష్ట్రానికి ఒక ఒక రూపాయి పెట్టుబడి తీసుకొద్దాం ఒక మంచి ఇండస్ట్రీ తీసుకొస్తాం పది మంది పిల్లకాయలకు ఉద్యోగాలు ఇప్పిద్దాం అనే దానికి ఎప్పుడు ఉండదు ఆయన జోబులు నింపుకోవడం ఒక్కటే ఆయన చేసే పని మన నియోజకవర్గంలో కృష్ణపట్నం పోర్టు ఉంది కృష్ణపట్నం పోర్ట్ లో కంటైనర్ తే ఉండదు ఖాళీ డబ్బాలు అవి కంటైనర్లలో ఏమీ లేవు ఖాళీ డబ్బాలు తీసుకొచ్చి దించి ఒక షార్ట్ ఫిలిం తీసి మీడియా ఒక షార్ట్ ఫిలిం తీసి వచ్చేసింది కంటైనర్ ఎక్కడికి ఇవ్వాలేదని మాట్లాడతాడు కాకాని గోవర్ధన్ రెడ్డి నీ మాటలు నమ్మేదానికి ప్రజలు ఇంకా అమాయకులు కాదు రెండు సార్లు విన్నారు అయిపోయింది అవన్నీ అబద్ధాలు అని చెప్పి అక్కడ ఉన్న పని పనిచేస్తున్న ఎంప్లాయీస్ బయటకు వచ్చి మీడియాలో మాట్లాడితే ఆ వీడియో వైరల్ అయింది నిన్న లోకేషన్లో కూడా మాట్లాడాడు ఈ విధంగా నోరు తెరిస్తే అబద్ధాలు ఏ ఊరికన్నా పో ఇప్పుడు కొత్తగా పొదలకూరు మండలంలో మొదలు పెట్టాడంట నేను మీ వాడిని మీ మన మండలం నేను దగ్గర వాడిని అందుబాటులో ఉండేటోడిని నా ఓట్లు ఏంటి అంటాడంట పోయింది ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి చూసి ఓటు వేయండి అని అడిగాడు ఇప్పుడు అయిపోయింది ఆ పార్టీ రాజనట్లు అయిపోయింది ఇప్పుడు నన్ను చూసి ఓటు ఏంటి నీ వాడిని అని మాట్లాడుతున్నాడు నేను ఎందుకు ఓటు కాకానికి గోవర్ధన్ రెడ్డి నీ మండలానికి ఏం చేశావు ఒక్కటి చెప్పు మర్చికి రెండు సార్లు గెలిపించారు నేను పదేళ్లు నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావు మూడేళ్లు మంత్రిగా ఉన్నావు సోమిరెడ్డి గారు లిఫ్ట్ లిఫ్ట్ కెనాల్ తీసుకొస్తే లెఫ్ట్ ఇరిగేషన్ లిఫ్ట్ కెనాల్ తీసుకొస్తే దానికి తొమ్మిది కోట్లు ఎలక్ట్రిసిటీ బిల్ కట్టలేక దాన్ని మూల పడేసావు అది నువ్వు చేసింది ఈ మండలానికి ఒక మెగా వాటర్ ప్లాంట్ తీసుకొచ్చి శాశ్వతంగా మెట్ట ప్రాంతంలో నీళ్ల ప్రాబ్లం లేకుండా ముప్పై పంచాయతీలకి ఇప్పుడు సొల్యూషన్ తీసుకొచ్చాడు ఐదు కోట్లు పెట్టి మొత్తం రెడీ అయింది దారిలో చూస్తాం చూస్తుంటారు రాగానే దాన్ని మూత పడేశావు ఇప్పుడు దారిలో మేము వస్తా ఉంటే ఒక డిస్పెన్సరీ ట్వంటీ ఫైవ్ డిస్పెన్సరీస్ ఒక డిస్పెన్సరీ ఇదే గ్రామంలో ఉంది చూస్తుంటాను మూల పెట్టావు నీకు ఎందుకే రోడ్లు డేగపూడి పండేపల్లి కెనాల్ సోమిరెడ్డి గారు కష్టపడి తీసుకొస్తే నువ్వు మూల పడేసావు పది పర్సెంట్ నీకు కమిషన్ ఇవ్వలేదని చెప్పి కృష్ణపట్నం కంటైనర్ టల్ వెళ్ళిపోతా ఉంటే సోద్యం చూస్తా నువ్వు ఎందుకో తెలుసా ఆ కంటైనర్ పోటీ వెళ్ళిపోతుండేదే నీ వల్ల ఒక కంటైనర్ వచ్చి దాన్ని దాని ఆ ఫోటోలు హ్యాండిల్ చేసి బయట పంపించడానికి వాళ్ళకి ఐదు వందల రూపాయలు మిగిలితే నువ్వు అది బయటకు రాగానే రెండు వేలు కలెక్ట్ చేసావు కంటైనర్ కి అటానికి ఒళ్ళు మండి దాన్ని తమిళనాడు తీసుకెళ్లిపోయాడు చెన్నైలో ఆయన ఆయన పోర్టుకు తీసుకెళ్లిపోయాడు దానివల్ల పదివేల ఉద్యోగాలు పోవడమే కాదు కృష్ణపట్నం ఎస్సీ సెట్ బీడి పడిపోతుంది ఆరు వేల ఎకరాల్లో కొత్త ఇండస్ట్రీస్ రావు మన పిల్లలకు ఉద్యోగాలు రావు ఇంకా నీ కళ్ళ ముందు రాష్ట్రం నాశనం అయిపోతా ఉంటే నీ కళ్ళ ముందు సర్ సర్వేపల్లి నాశనం అయిపోతా ఉంటే మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని ఓట్ అడడానికి వస్తావు కానీ నీకు హక్కు లేదు నీ సొంత మండలాన్ని నువ్వు నాశనం చేసినటువంటి నీకు ఓట్లు అడిగే హక్కు లేదు